అమ్మో! కమెంట్కి రిప్లై ఇవ్వకపోతే కొట్టేటట్టున్నారుగా. ఆగండి ఆగండి, రిప్లై ఇవ్వకపోవడం కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా ఇస్తానండి. చాలా కామెంట్స్ వచ్చినప్పుడు మీరు పెట్టిన మెసేజ్ ఏంటంటే వెనక్కి వెళ్ళిపోతుంది కదా, అందుకని కొంచెం చూసుకోవడం అయితే లేట్ అయిపోతుంది. కానీ ప్రతి ఒక్కరికి కూడా కామెంట్కి రిప్లై ఇస్తూనే ఉన్నాను ప్రతి వీడియోలో. ఇప్పుడు వచ్చిన క్వశ్చనల్లా ఏంటంటే, 7 శనివారాల వ్రతం చేసుకున్నప్పుడు 7 వారాలు మనకు కుదరవు కదా ఆడవాళ్ళకి, ఒక్క వారమైనా మధ్యలో మనకి పీరియడ్స్ అనేది అడ్డొస్తుంది కదా, అలాంటప్పుడు ట్యాబ్లెట్ వేసుకుని చేసేసుకోవచ్చు అక్క అని అడుగుతున్నారు. అస్సలు వద్దండి, ఏ దేవుడు కూడా ట్యాబ్లెట్ వేసుకుని పూజ చేయండి అని చెప్పలేదు. మన లైఫ్ చాలా చిన్నదండి, దాంట్లో కొన్ని సమస్యలు ఆటోమేటిక్గా వస్తాయి, కొన్ని ఏంటంటే మనం కోరి తెచ్చుకున్నవే ఇలాంటివన్నమాట. ట్యాబ్లెట్ వేసుకుని ఆ వారం చేయాల్సిన అవసరం లేదండి. మామూలుగా ఎవరికైనా సరే ఒక వారం అడ్డు అనేది వస్తుంది, అలా నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది. కానీ కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. ఆ ట్యాబ్లెట్స్ వల్ల వచ్చే ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ఆల్రెడీ మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు వేసుకుని ఉంటారు కదా, వాళ్ళని అడిగి చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో. పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళ కంటే కూడా ఇప్పుడు చిన్నవాళ్ళు ఎక్కువగా ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు. దయచేసి వేసుకోకండి ప్లీజ్.